Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది నిన్న బొడ్రాయి పండుగ అయింది కదా, నిన్న బొడ్రాయి పండుగ అయితే అయిపోయింది. ఇది next day అనమాట. ఇంకా నైట్ అయితే అందరం అక్కడే పడుకున్నాం. గీత దాటి రావద్దంట కదా, ఇంక అదేం దాటి రాలేదు. మార్నింగ్ వచ్చినాం, మార్నింగ్ వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాము. ఆల్రెడీ వంటలు కూడా అయిపోయినాయి అక్కడ ఇంటి దగ్గర. అయితే అందరం రెడీ అయిపోయినాం మళ్ళీ వెళ్ళడానికి.
ఇంక ఇక్కడైతే ఇది మార్నింగ్ టైం అనమాట, సిక్స్ అవుతుంది. అయినా సరే చీకటి ఎట్లుంది చూస్తున్నారా? ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా మేము అందరం ఉండిపోయినాం కదా, ఆడబిడ్డలు అందరం వచ్చినాం కదా ఇంటికైతే. అందుకే గొర్రెపోతునైతే కట్ చేసిండ్రు. మా వారు మా మరిది ఇద్దరు కలిసి కాలుస్తున్నారు తలనైతే. పాపం మంట బాగా మంట వస్తుంది, మా మరిది చేతి కాలింది. ఇంకా మా వారు అయితే మేకను మొత్తం గీకుతున్నారు చూస్తున్నారు, నీట్గా మంచిగా కాలుస్తున్నారు. దాని కొమ్ములు చూసారు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్క కొమ్మ ఎంత ఇంత ఉంది. ఇంకా వాళ్ళకి చేతులు కాలుతున్నాయి. ఇంకా నేనైతే మసిగుడ్డ తీసుకొచ్చి ఇచ్చిన అనమాట. ఇంకా దాన్ని పట్టుకుని అయితే కాలుస్తున్నారు. ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి దాని కొమ్ములు. బంటి కూడా అక్కడే నిల్చొని చూస్తున్నాడు. పడుకుందాం రారా అంటే పడుకునియలేదు. సిక్స్ ఫైవ్ థర్టీ నుంచే మెసులుతా ఉన్నాడు, లేస్తా ఉన్నాడు. రారా పడుకుందాం అంటే అస్సలు పడుకోలేదు. దాని తర్వాత ఇక మేము ఇక్కడికి వచ్చినాం. డాడీ వాళ్ళ నానేడి నానేడి అని అంటే ఇక్కడికి వచ్చిన వచ్చేసరికి వాళ్ళ డాడీ అది చేస్తున్నారు. ఇంకా ఇంకా కాల్చుడు అయిపోయినాక ఇక్కడైతే కర్రీ కూడా వండేస్తున్నారు. ఇంకా కర్రీ అన్నము అంతా బాగానే వండిర్రు అనమాట. బంటి లేచిండు అప్పటికి, బంటి లేచిండు కుట్టి కుట్టి పక్క నుంచి అప్పటికి బంటి లేచిందా అని చెప్తుంది. ఇక్కడైతే కర్రీ కూడా మా బావగారు వండేస్తున్నారు. బావగారు వంటలు ఏదైనా సరే బావగారు చేస్తారు అనమాట. ఇటు బగారు రైస్, అటేమో మటన్ కర్రీ, సొలై కూడా వండిర్రు.
ఇంకా అందరం రెడీ అయిపోయినాము. అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
అదే కుట్టి కొంచెం జరగవే నచ్చింది.
ఇదిగోండి, అగో అటు పక్కన కొట్టు మా ఆడబిడ్డ నేను అందరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం.
నా ఈ కాళ్ళ మీద కూర్చో, పొద్దున కూర్చున్నట్టు. ఇది వెనక జరుగు.
రెడీ
కుట్టి మరి పిలిచింది, నేనేం చేస్తా?
అయితే వంటలు అయితే అయిపోయినాయి. మేము అటు పోయి రెడీ అయ్యి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఇందులో బగారా అన్నము, బగారా రైస్, తర్వాత ఇందులోనేమో మటన్ కర్రీ, అదిగోండి మటన్ కర్రీ, తర్వాత ఇదేమో ఇంకా సొలై, ఇవన్నీ అయితే వండేసిండ్రు. అన్నీ కర్రీస్ కూడా వంటలు కూడా అయినాయి.
ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే వంటలన్నీ అయిపోయినాయి. మా వారైతే వీడియో క్యాప్చర్ చేసిండు, నేను లేకుండే అప్పుడు వంటలు అయిన టైంలో. ఇంక ఇక్కడైతే అందరికీ ఏమంటారు సొలై అయితే వేసేసిండ్రు. జొన్న రొట్టెలు ఏం చేయలేదు, ఎందుకంటే మేము ఆ టైంలో ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే ఊరికి వెళ్ళిపోయినాం కదా. ఇంకా అందుకే ఇక్కడైతే ఓన్లీ అన్నమును అలాగే సొలై వండిండ్రు. ఇంకా పిల్లలందరూ కలిసి మజా అడుగుతున్నారు, మజా కోసమే చూస్తున్నాం అనమాట. ఇంకా మజా తీసుకొస్తే ఎప్పుడెప్పుడు తాగుదామని పిల్లలందరూ ఒకటే అడుగుడు అడుగుతున్నారు. అందుకే బావని అంటున్నా, మా మా బావ మజా తీసుకురా పోరా అని చెప్పి చెప్తున్నా. ఇక్కడైతే అందరూ కలిసి ఇక కూర్చొని ఉన్నారు, చూస్తున్నారు కదా తినడానికైతే.
ఇంకా ఇక్కడైతే అందరం కలిసి సొలై తినేస్తున్నాము. ఇదిగోండి తిను, మంచిగా ఉంది. ఏ తినాలి, నోట్లో వేసుకుంటే అదే కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి అందరం కలిసి అయితే.
ఇంకా బండిగాడు తింటాడు.
ఏమైందన్న? థమ్స్అపా నీకు కావాలా? సరే తీసుకొస్తున్నారు. ఇదిగోండి టే టేస్ట్ చూడు బేటా, ఒక్కటే ఒక్క టేస్ట్ చూడు ఎట్లుందో. టేస్ట్ చూడు ఎట్లుంది, బాగుందా? తిను, ఒక్కొక్కటి ఒక్క టేస్ట్ చూడు. వేడిగా ఏం లేదు, చల్లగా ఏం తిను. ఇక్కడ తినేస్తున్నాం అందరం. పెరుగుతూ తింటావా నన్ను? నువ్వు తినిపిస్తావు.
ఇప్పుడైతే ఇది ఈవినింగ్ టైము, ఇక్కడ జాతరకి అయితే వచ్చినాము.
ఆక్షిత అమ్మవారికి నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించుకున్నారు.
అదిగోండి అక్కడ ప్రతిష్ఠ చేసిన విగ్రహం అదే అనమాట.
వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ బొడ్రాయి తల్లి చల్లగా చూడాలి.
అది అక్కడ అదే అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ.
ఈ బొడ్రాయి పండుగ ఉన్నది కాబట్టి ఇంతమంది అగుపడుతున్నారు, లేకపోతే ఒక్కరు కూడా రారు, ఈ ఊళ్ళో ఒక్కరు కూడా అగుపడరు, ఊరోళ్ళు తప్ప.
అన్ని మంచిగానే అమ్ముతున్నారు.
అయినా కూడా అమ్మవారికి మనం దర్శనం.
సారీ టైం లేవు కుట్టి, అటే పా
మాకు అమ్మకి ఏమన్నా కొనియండి మా.
పా చూద్దాం పా కుట్టి, పదా పదా.
ఇద్దరికి ఒక టెడ్డీ అయినా ఏం కాదు కానీ ఏదైనా కొని గుర్తు కోసమైనా.
ఎందుకు గుర్తు కోసం ఏముంటుందని ఏవో చాలా ఉన్నాయి కదా, ఇంకా ఏం కొనియాలి గుర్తు కోసం.
టెడ్డీ ఒక్కటే ఒక టెడ్డీ.
పద చలో నాన్న. కుట్టి ఏమైంది, ఏం కావాలి?
ఉల్లేఖల సదానందం పద్మ గారు, ఏకానందం గారు అమ్మవారికి నూట వెయ్యి ఒక్క రూపాయి కానుకగా సమర్పించుకున్నారు.
అన్నీ ఉన్నాయే ఉన్నాయి ఇక్కడ. ఏమున్నాయి? టెడ్డీ ఏడుంది? ఆల్రెడీ టెడ్డీలు ఇంకా చాలా ఉన్నాయి, పదండి. పద పద ముందు బా, చలో పద.
వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారి చల్లగా చూడాలి.
అన్నీ ఉన్నాయి. అమ్మా నేను కొంటున్నా అనేసరికి మా బంటి కుట్టి అందరూ వచ్చేసారు.
ఇలా ఆకునూరు వాస్తవ్యులు అమ్మవారికి సేవల భాగ్యంగా వారి ఆశీస్సులు పొందడానికి విచ్చేశారు.
ఏమైందిరా ఏమైందిరా? మా హ్యాండ్ బ్యాగులు కూడా అమ్ముతున్నారా?
కుమార్ బండయ్య అమ్మవారికి నూట ఇరవై ఒక్క రూపాయి కానుకగా సమర్పించుకున్నారు.
మంచిగానే ఉన్నాయి హ్యాండ్ బ్యాగులు కూడా. నడు
శ్రీమూర్తులు
పా పాప నడు రీ. బూందీ లడ్డులు కూడా పెట్టిర్రు మా వాళ్ళు ఇక్కడ జాతరలో. బంగడి కాయిన్స్ ఓకే.
పక్కకుండమ్మా, బొడ్రాయి కూడా పందిరి కింద ఉన్నారు, పక్కకు రండి, కార్లు వస్తున్నాయి అక్కడ, సైడ్ కూడా జర
బంగ గాజులు ఏమున్నాయి దాంట్లో అసలు? ఏమైనా ఉన్నాయా? అక్క నిన్న నాకు అత్తమ్మ తెచ్చిన శారీ ఇదే కదా, పింక్ది? ఈ పింకేనా?
ఇంకొంచెం లైట్ షైనీ పింక్.
జర దయచేసి సైడ్ పెట్టుకోండి అన్న. ఆ ముగ్గురున్న బండి జర సైడ్ తీసుకో, ఆ కారు వెళ్ళిపోతుంది. అమ్మవారికి కట్న కానుకలు సమర్పించుకునే వాళ్ళు ఇక్కడ సమర్పించుకోగలరు. ముఖ్య సంపత్ గారు, అయ్యా చెప్పులు చెప్పులు
ఎంత ముప్పై.
బొడ్రాయి దగ్గర చెప్పులు ఇచ్చి దండం పెడతారే. మీ బామాదికి ఇస్తే ఇంత కట్నం మీకు నిమ్మలంగా దావా చేస్తాడు. మీ బామాది కూడా మన పులు బట్టలు తెప్పియచ్చు. గంటి రామారము ముఖ్యన సంపత్ గారు అమ్మవారికి నూట ఒక్క రూపాయి. లావణ్య గారు ఎప్పుడు చెప్పినా కూడా కట్నాలు ఎలా చదివించినా ఇతరాల మొగలు చదివించుకోవాలి, లేకుంటే ఇంటికాడ దొరుకుతారు. అమ్మవారికి నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ జగన్మాత చల్లగా చూడాలి.
దూరం నుంచి తిన్నానా?
అమ్మవారికి మీ అందరికీ ఎల్లవేళలా అమ్మవారి కృపా కటాక్షం ఉండాలని కోరుతున్నాం.
ఇక్కడ మా చెల్లె అయితే చైన్ తీసుకుంటుంది. ఏది పెట్టుకొని చూడు ఒకసారి, ఫోటో తీద్దాం. ఏది ఒకసారి చూడు, మంచిగా పెట్టు, స్ట్రైట్గా పెట్టు.
అమ్మవారికి కట్న కానుకలు సమర్పించుకునే వాళ్ళు ఇక్కడ మీ ఇంటి పేరు మీ ఊరు పేరుతో సహా చెప్పొచ్చు.
చున్నీ మీదకి వెళ్ళి మంచిగా పెట్టు, చున్నీ మీదకి వెళ్ళి అయ్యు.
బిట్ల సురేష్ గారు, దమ్మకపల్లి రవలి గారు, ఎప్పుడు కానీ ఇతరాల మూడు పేరు చెప్పుకోవాలి, లేకుంటే మా
అది చైన్ చున్నీ మీదకి వెళ్ళి. మీరేం తీసుకున్నారు మళ్ళా షాప్లా? ఏం పని లేదు మీకు మళ్ళీ.
అక్కకి
హనీ కుట్టి వాళ్ళు మళ్ళీ ఇద్దరు కలిసి ఏదో కొనుక్కున్నారు చూడండి.
చెప్పుల షాపు, నేల్స్ షాప్.
బంటి ఏదో కొంటాడు. ఎందుకు కొన్నారు అవన్నీ అసలు అడ్డగోలుగా?
గన్ను కొన్నాడు.
అవునా, మామనే కొన్నాడా?
గన్ను కొన్నాడు.
దూరం జరుగురాదు మరి, పద పద. ఈ ఏం పని లేదు మనకు కానీ పదండి. దా మేమైతే తెచ్చుకున్నాం, మేము తెచ్చుకున్నాం కానీ మీకోసం తేలే. ఇగో ఈ చైన్లు తెచ్చుకున్నాం చూడు, అందరం ఒకటే. మీరు చైన్లు వేసుకుంటారా మరి చెప్పండి, మీకు ఇచ్చేస్తా. చైన్లు వేసుకుంటారా? తీసుకోండి. అంటే మీరు తీసుకుని ఎవరికైనా ఇస్తారా? మీరే వేసుకోవాలి, ఎవరికైనా ఇచ్చుడు కాదు. తీసుకో, ఏది వేసుకో ఇప్పుడు. ఏ మేము ఎందుకు ఎత్తాం? పదండి. సరే వేసుకో, వేసుకోండి రా. తీయాలా? జాతరకు పోయొచ్చినాం మేము ఇప్పుడే జస్ట్. పద. ఏం తట్టుకుంది మయ్యా? జాతరకైతే వేయొచ్చినాం, తినేసినాం. తిన్న తర్వాత జాతరకు వేయొచ్చినాం. తీ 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 ఫ్యాన్ వేయండి, ఫ్యాన్ ఫ్యాన్ హలోని ఫ్యాన్ వేయి, ఫ్యాన్. ఏ ఝాన్సీ ఫోన్ ఫ్యాన్ వేయవారా? తీస్తున్నావు డాడీ? అవునా, తీసేసా. ఇంకా ఇవైతే తెచ్చుకున్నాం అని చూపి ఏం తెచ్చుకున్నాం మనం ఒకసారి. ఇవి ఇవి మా మన కూడా ఇవి తీసి చూపించి అయినా నేను ఏం తెచ్చుకున్నాను
నువ్వేం తెచ్చుకున్నావు? చైన్.
చూపి చూపి. అదిగోండి మెడకి ఇట్లా పట్టి పెట్టుకొని చూపి. ఏం చైన్ పెట్టి తీసుకున్నా నేనైతే. ఇగో ఈ చైన్ తీసుకున్నా అండి. అదిగోండి ఈ చైన్ తీసుకున్నా ఒకటి, బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది, అందుకే ఇది ఒకటి తీసుకున్నా. నైస్, బాగుంది. పోతున్నారు పిన్ని, అచ్చా అత్త వాళ్ళు పోతున్నారు. బాయ్ చెప్పండి హనీ కుట్టి. బాయ్ బాయ్ అక్క, బాయ్. ఓకే ఓకే బాయ్ కుట్టి. అటు చూడే బాయ్. అయ్యో ఎందుకంటే నీ మీద కోప్పడుతుంది అది, అందుకే నీకు బాయ్ చెప్తలేదు. మిస్ you అట. అయ్యో చూడు అది కుట్టి, పాపం పాపమే. ఒకసారి చూడు నాన్న, పాపం చూడు. ఓకే చూసింది. బాయ్ బాయ్ బాయ్. సరే బాయ్. ఓకే అక్క బాయ్ బాయ్ అక్క, బాయ్ రా బాయ్. అందరు వెళ్ళిపోతున్నారు, మేము కూడా పోతాం ఇక. పద చలో. ఎక్కు కుట్టి ఎక్కు.
పాప దగ్గర కూర్చుంటా.
ఎక్కడో ఒక దగ్గర పాప పోదాం ఇక. బాయ్ బాయ్ రా. మీరు ఉంటారా టూ డేస్?
పండగ ముచ్చట మీద మర్చిపోతే ఇట్లా మరి మర్చిపోకుండా ఇచ్చిపోకూరి.
టూ డేస్ ఉంటారా మీరు? కరీంనగర్కి వెళ్ళిపోతున్నారా?
పోయి ఇచ్చిపోకూరని చెప్పి గాలి పోయి మళ్ళీ మీరేమన్నా, ఎందుకంటే అమ్మవారి చల్లగా చూడాలన్నా
అవునా, సరే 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 మరి బాయ్. అంటే చెప్పలే ఇక్కడే ఉన్నాయట. ఎక్కడున్నాయి ఇక్కడ? ఓకే అత్తమ్మ బాయ్. రండి నాన్న, ఎక్కువ అని అటు నుంచి వచ్చి ఎక్కువ బేటా. సరేరా, సరే బాయ్. పవన్ బాయ్ రా, బాయ్. సరే బన్ బాయ్ బన్. బాయ్ చెప్పండి మామకి ఇద్దరు బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు. ఓకే బాయ్. అక్క ఏది? అక్క ఏది? బాయ్.
రాదు లారీ కరసే బాంధ సెటిల్మెంట్
ఇంక ఇక్కడైతే వెళ్ళిపోతున్నాము. ఎందుకండి ఏమంటారు, ఇవాళ అయితే మొత్తం కోసుకొని తిన్నాం.
ఊరు కింద నంబర్ మా నంబర్ దినో
ఫంక్షన్ బాగా జరిగింది. అంటారు జాతర కూడా వెళ్ళేసి వచ్చినాం. అందరూ వెళ్ళిపోతున్నారు, ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాం హన్మకొండకైతే.
కరణ్ కరణ్ కూర్చుని సెటిల్మెంట్ करनी माना हर करस तो भांजी बांधना कर रहा था సరే.
ఇదిగోండి హనీకుట్టి, నేను బ్యాక్ సైడ్ కూర్చున్నాము, బంటి ఉన్న వాళ్ళ డాడీ ముందు సైడ్ కూర్చున్నారు. వెళ్ళిపోతున్నాం ఇక. ఇంకా బంటి ఉన్న వాళ్ళ డాడీ ముందు కూర్చున్నారు. ఇంకా వెళ్ళిపోతున్నాం.
సన్ఫ్లవర్స్ అక్కడ ఉన్నాయి. వా సన్ఫ్లవర్ చూసినావా కుటి?
Sun showers, sun showers అందరికంటే నేనే ఫస్ట్ చేసిన.
సన్ఫ్లవర్స్ ఎంత బా ఎంత బాగున్నాయి. అవును బేటా, సన్ఫ్లవర్స్ పోతున్నాయి.
సన్ షవర్స్ పోతున్నాయి.
అవును వెళ్ళిపోతున్నాం. ఇంకా మంచి గాలి వస్తుంది.
సన్ఫ్లవర్స్ కాదు, సన్ షవర్.
అంటే చూసినావా సన్ఫ్లవర్స్? చూడు సన్ఫ్లవర్స్ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి డాడీ, సూపర్ కదా.
మమ్మీ కన్నుకి అది ఇది వస్తుంది.
చలో దిగండి, ఇక వచ్చేసినాం. బ్యాగ్ the honey, hand bag తీసుకున్నాను, అవి తీసుకో, చికెన్ తీసుకో. అంటే చూసి దిగురు అదర కింద. పద చలో, నీ జేసీబీ గిట్ట అన్ని నడు నాన్న అన్నది.
అక్కడ నుంచి ఒక దగ్గరికి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఎందుకు పాప?
పద పద. అవును
ఒకటేసారి లాక్ చేసేస్తా ఆగు.
లోపల పెట్టేద్దాం నడు. నిజమే హనీ చెప్పింది, లాక్ తినడు నన్ను. లాక్ ఎక్కడుంది మరి? ఇచ్చేరా హనీకి, తీసేస్తుంది.
ఎందుకు మమ్మీ కూడా తీసుకొచ్చింది మొన్న చూసిన
నేను తీసుకురాలే నడు.
తీసుకొచ్చింది.
కాలకట్ట అరిచి పో
నువ్వు ఎప్పుడు సేఫ్టీ కోసం లోపలనే తీసుకొని పెడతావు.
నడు. సరే ఇక పద. వచ్చుడు వచ్చుడు చుచ్చు వచ్చిందా నాన్న? పద పొద్దు పా. నల్ల వస్తుంది కావచ్చు పెట్ట ఇప్పుడు.
ఏమో కౌంట్ చేసుకో రోజులు,
అదే పదండి.
రోజు తప్పి రోజు వస్తుంది.
ఇవాళ వస్తుంది నాన్న, సండే వచ్చిందంటే సండే వచ్చిందంటే ట్యూస్డే వచ్చి ఉంటుంది.
అవును, ఆర్డర్ చేసి వస్తుంది.
ఇవాళ ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా బంటిదా ఓపెన్ చేయి. చలో నాన్న, ఇంక ఇంటికైతే వచ్చేసినాం. అన్ని సామాన్లు అన్నీ తీసుకొచ్చేసిండ్రు. ఇదే అండి ఇంకా వీడియో. ఇంక ఇంటికైతే వచ్చేసినాం, ఇదే అనమాట. ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినాం. నైట్ కూడా సరిగ్గా నిద్రనే లేదు అసలు మాకైతే ముందు రోజు నైట్. ఇంక ఇప్పుడు ఎంత కరెక్ట్ సెవెన్కి ఫైవ్ థర్టీ బయలుదేరితే సెవెన్ అయిందండి. వన్ అండ్ హాఫ్ అవర్లో ఇంటికైతే వచ్చేసినాం. ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు హనీ కుటి, బాయ్.